మనిషి చనిపోతే అతని ఆత్మ ఎటు వెళ్తుందో ప్రశ్న నిత్యం మానవ మనస్సులో ఉంటుంది. ఈ ప్రశ్నను సెంచరీస్ కాలం నుంచి అన్ని సాంస్కృతిక, ఆధ్యాత్మిక, తత్వ చర్చల్లో ప్రధానంగా చర్చించారు. మానవుడి ఆత్మ శాశ్వతమా లేదా శరీరం ముగియడంతో ఆత్మ కూడా లీనమవుతుందా అన్నది ప్రధాన ఆలోచన. వివిధ సమాజాలు స్వర్గం, నరకం, పునర్జన్మ వంటి భావనలను ప్రతిపాదించాయి. హిందూ ధర్మంలో కర్మ సిద్ధాంతం ప్రకారం మన డీడ్స్ మరియు ఆలోచనలు మరణం తర్వాత ఆత్మ ఏ స్థితిలోకి ప్రవేశిస్తుందో నిర్ణయిస్తాయి. బౌద్ధ ధర్మంలో జీవితం ఒక చక్రం, సంసారం, పునర్జన్మ చక్రంలోనికి తిరిగి వచ్చే దశ అని చెప్పబడింది. క్రైస్తవ, ఇస్లాం ధర్మాల్లో కూడా స్వర్గం మరియు నరకం కాన్సెప్ట్స్ ప్రస్తుతము డీడ్స్ మరియు విశ్వాసం మీద ఆధారపడి ఉంటాయని చెబుతాయి. ఈ విధంగా మానవ చనిపోవడం కేవలం భౌతిక శరీరం ముగియడం మాత్రమే, ఆత్మ యొక్క ప్రయాణం ఆగడం కాదు అని అనేక సిద్ధాంతాలు సూచిస్తాయి. స్వర్గం అనేది కేవలం ఒక భౌతిక స్థలం కాదు, అది ఆత్మకు ఆధ్యాత్మికంగా అందించే పరిపూర్ణ అనుభవం. సాధువులు, భక్తులు, సద్గుణాలు చేసి మంచి డీడ్స్ చేసిన వారికి ఈ స్థానం లభిస్తుందని విశ్వాసం ఉంది. స్వర్గంలో ఆత్మకు శాంతి, ఆనందం, సౌభాగ్యం మరియు పరమ సుఖం లభిస్తాయి. వేదాలు మరియు పురాణాలలో స్వర్గానికి ప్రవేశించిన ఆత్మలు సౌభాగ్యంతో, అమరత్వంతో జీవిస్తాయని వివరించారు. స్వర్గం ఆత్మకు వ్యక్తిగత పరిణతి, జ్ఞానవృద్ధి మరియు నైతికత సాధనలో సహాయపడుతుంది. కేవలం సుఖభోగాల గల భౌతిక స్థానం కాకుండా ఆత్మశాంతి, లీల, పరిపూర్ణతను అనుభవించే స్థానం అని భావించవచ్చు. మన డీడ్స్ మరియు ఇంటెన్షన్స్ ప్రకారం స్వర్గం ఆత్మకు అందించే రివార్డ్స్ వేర్వేరు ఉంటాయి. కాబట్టి జీవితంలో మేము చేసే ప్రతి కర్మ, ప్రతి ఆలోచన మన స్వర్గ ప్రయాణాన్ని ప్రభావితం చేస్తుంది. నరకం కాన్సెప్ట్ని భయంకరంగా మాత్రమే కాకుండా ఒక ఆత్మ పరిష్కార, పునరుద్ధరణ దశగా కూడా చూడవచ్చు. చెడు డీడ్స్, దుర్మార్గ మరియు నైతికతలో తక్కువతనం చూపిన వ్యక్తులు నరకంలో శిక్షను ఎదుర్కొంటారు. ఇది శాశ్వత శిక్ష మాత్రమే కాకుండా ఆత్మ తన డీడ్స్లో తప్పుడు దారులను సరిచేసుకునే అవకాశం పొందుతుంది. వివిధ ధర్మాలలో నరకం ఒక ద్రాక్షికుల శిక్ష, శిక్ష ద్వారా లెసన్స్ నేర్చుకునే స్థలంగా వర్ణించబడింది. ఈ శిక్ష ప్రక్రియలో ఆత్మ తన పాపాలను అంగీకరిస్తుంది, కర్మాన్ని సరిచేస్తుంది, తదుపరి పునర్జన్మలో మేలైన డీడ్స్ చేయడానికి సిద్ధం అవుతుంది. కాబట్టి నరకం కాన్సెప్ట్ భయంకరమైనది అయినా అది ఒక కరెక్టివ్, లెర్నింగ్, ప్యూరిఫికేషన్ ప్రాసెస్ అని కూడా చెప్పవచ్చు. నరకం ద్వారా ఆత్మ భౌతిక, మానసిక, ఆధ్యాత్మికంగా గ్రోత్ పొందుతుంది. తద్వారా ఎప్పటికీ చెడు పట్ల బలహీనంగా ఉండదు. చివరిగా స్వర్గం నరకం కాన్సెప్ట్స్ నిజంగా ఉన్నాయా లేదా అన్న ప్రశ్న పూర్తి స్థాయిలో ఆధునిక శాస్త్రం ద్వారా నిర్ధారించలేము.
కానీ ఈ భావనలు మనకు జీవితం పట్ల జాగ్రత్తగా, నైతికత, బాధ్యత, సత్యానికి విశ్వాసంతో జీవించడానికి ప్రేరేపిస్తాయి. డీడ్స్, ఆలోచనలు, ఇంటెన్షన్స్ మన వ్యక్తిత్వం, క్యారెక్టర్ మరియు మన పర్యావరణాన్ని ప్రభావితం చేస్తాయి. స్వర్గం నరకం సైద్ధాంతికత మానవ మనసుకు ధ్యానం, కాంటంప్లేషన్, సెల్ఫ్ రియలైజేషన్కి ఒక మార్గాన్ని అందిస్తుంది. మరణం తర్వాత మనం ఏ స్థితిలోకి వెళ్తామో అని ప్రతి ఒక్కరి విశ్వాసం, ఆత్మాన్వేషణ మరియు స్పిరిచువల్ జర్నీపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ కాన్సెప్ట్స్ భౌతికంగా రియల్ కావడం లేదా ఉండకపోవడం అంత ముఖ్యమని కాదు. ముఖ్యమంటూ అవి మన జీవితానికి గౌరవం, కర్తవ్యం మరియు ఆత్మవృద్ధి కోసం మార్గదర్శకాలు అందిస్తాయి. మరణం అనేది కేవలం శరీరానికి చివరి దశ మాత్రమే కాదు. అది మన ఆత్మకు ఒక దార్శనిక పరీక్ష. మన డీడ్స్, ఆలోచనలు మరియు మనసు యొక్క స్థితి మరణ సమయంలో ఆత్మను స్వర్గం లేదా నరకానికి దారితీస్తాయి అని అనేక ధర్మాలు చెబుతున్నాయి. భౌతిక శరీరం చనిపోతే ఆత్మ భౌతిక బంధనాల నుండి విముక్తి పొందుతుంది. కానీ ఆత్మ యొక్క ఇంటర్నల్ స్టేట్, కర్మ మరియు ఇంటర్నల్ ప్యూరిఫికేషన్ స్థాయిలు నిర్ణయిస్తాయి అది ఎటు వెళ్తుందో. కాబట్టి జీవితం ప్రతిక్షణం మనం చేసే డీడ్స్, ఆలోచనలు మరియు స్వభావం క్షణానికి ఒక ఇన్వెస్ట్మెంట్ వంటి ఉంటుంది. నిరంతర ధర్మచింతనలో పునర్జన్మ ఒక ముఖ్యమైన భావన. మన డీడ్స్ చెడైతే ఆత్మను పునర్జన్మలో మరల జీవనంలో కాన్ఫ్రంట్ చేయాల్సి వస్తుంది. ఇది ఒక కరెక్టివ్ సిస్టమ్. మంచి డీడ్స్ చేస్తే ఆత్మకు ఎలవేషన్, స్పిరిచువల్ గ్రోత్, స్వర్గ స్టేట్స్ ఎక్స్పీరియన్స్ అవుతుంది. చెడు డీడ్స్ చేస్తే ఆత్మశిక్ష, ప్యూరిఫికేషన్ ఎక్స్పీరియన్సెస్ లేదా నరక సఫరింగ్స్ ఎదుర్కొంటుంది. ఇక్కడ ముఖ్యంగా చెప్పదగిన విషయం, స్వర్గం నరకం కాన్సెప్ట్స్ శాశ్వతంగా రిజిడ్గా ఉండవు. అవి ఆత్మ లెర్నింగ్ ప్రాసెస్, రీఫైన్మెంట్ మరియు సెల్ఫ్ రియలైజేషన్ కోసం ఒక స్ట్రక్చర్డ్ ఫ్రేమ్వర్క్ను అందిస్తాయి. ఈ కాన్సెప్ట్స్ మన వ్యక్తిగత విశ్వాసం మరియు ఆధ్యాత్మిక అనుభవాల మీద ఆధారపడి ఉంటాయి. ప్రతి వ్యక్తి ఆత్మను, మరణాన్ని, కర్మను ఎలా అనుభవిస్తాడో మనము చేసిన డీడ్స్, మన ఇంటెన్షన్స్, మన స్వభావం ప్రకారం మారుతుంది. మెడిటేషన్, సెల్ఫ్ రిఫ్లెక్షన్, డివోషన్ వంటి ఇంటర్నల్ ప్రాక్టీసెస్ స్వర్గాన్ని అనుభవించే సామర్థ్యాన్ని పెంచుతాయి. నరకం కాన్సెప్ట్స్ మనలో డిసిప్లిన్, అకౌంటబిలిటీ మరియు ఎథికల్ అవేర్నెస్ పెంచుతాయి. కాబట్టి ఇవి సార్వత్రిక ఫ్యాక్ట్ కాకపోయినా ప్రాక్టికల్ ఎఫెక్ట్ వైజ్ మన జీవితం పట్ల responsibility, mindfulness and spiritual curiosity foster చేస్తాయి. చివరి భాగంలో మనం అర్థం చేసుకోవలసింది ఏమిటంటే, స్వర్గం నరకం కాన్సెప్ట్స్ మనం భౌతికంగా చూడలేము, కానీ అవి ఎగ్జిస్టెన్షియల్ క్వశ్చన్స్ను సమర్థవంతంగా అడ్రస్ చేస్తాయి. మన జీవితం డీడ్స్, ఇంటెన్షన్స్ మరియు క్యారెక్టర్ గ్రోత్ కంటే ఎక్కువ కాదు.
మరణం అనేది ఒక మార్పు, ఒక డోర్వే మరియు ఆత్మ ప్రయాణంలో ఒక స్టేషన్ మాత్రమే. మనం డీడ్స్, వర్చ్యూస్ అండ్ ఎథికల్ చాయిసెస్తో ఆత్మను ప్రిపేర్ చేస్తే అది శాంతి, ఎన్లైటన్మెంట్ మరియు హైయర్ స్టేట్స్ ఎక్స్పీరియన్స్ చేస్తుంది. కాబట్టి స్వర్గం నరకం కాన్సెప్ట్స్ ఒక మెటఫోర్గా మాత్రమే కాక జీవితం పట్ల responsibility, self awareness and spiritual growth కి గైడ్ లైన్స్ కూడా అవుతాయి. జీవితం, మరణం మరియు ఆత్మ యొక్క సారాన్ని అర్థం చేసుకోవడం. మరణం కేవలం శరీరానికి ఒక ముగింపు మాత్రమే కాదు, అది ఆత్మకు ఆధ్యాత్మిక ప్రయాణంలో ఒక కొత్త దశ. మన డీడ్స్, ఇంటెన్షన్స్, ఆలోచనలు, క్యారెక్టర్ మరియు ఇంటర్నల్ స్టేట్ ప్రతి ఒక్కరు స్వర్గం, నరకం లేదా పునర్జన్మను అనుభవించే విధానాన్ని నిర్ణయిస్తాయి. స్వర్గం, నరకం కాన్సెప్ట్స్ మనం డీడ్స్, వర్చ్యూస్ మరియు ఆధ్యాత్మిక సాధనలపై దృష్టి పెట్టేందుకు మనకు మార్గదర్శకంగా ఉంటాయి. అవి భౌతికంగా రియల్గా ఉన్నాయా లేదా అన్నది ముఖ్యం కాదు. ముఖ్యమంటూ అవి మన ఇంటర్నల్ గ్రోత్, ఎథికల్ అవేర్నెస్ మరియు సెల్ఫ్ రియలైజేషన్ కోసం గైడ్ లైన్స్గా ఉన్నాయి. మన జీవితం డీడ్స్, ఆలోచనలు మరియు ఇంటెన్షన్స్తో ఒక ఇన్వెస్ట్మెంట్ లాంటిదే మరియు ప్రతి క్షణం ఆత్మ యొక్క ప్యూరిఫికేషన్, స్పిరిచువల్ ఎలివేషన్ లేదా కరెక్టివ్ లెసన్స్ కొరకు ఉపయోగపడుతుంది. స్వర్గం నరకం భావనలు మనకు అకౌంటబిలిటీ, డిసిప్లిన్ మరియు మైండ్ఫుల్నెస్ నేర్పిస్తాయి.